మన దేశంలో ఎక్కడ చూసినా, ఏ బ్రిడ్జ్ పై చూసినా రాత్రి పగలని తేడా లేకుండా వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఇది కామన్. కానీ కోల్కతా హౌరా బ్రిడ్జ్ మాత్రం రాత్రి పన్నెండు గంటలకు ఖచ్చితంగా మూసేస్తారు. అంటే ఆ టైంలో ఎటువంటి వాహనాలు కూడా ఆ బ్రిడ్జ్ వైపు వెళ్ళవు. అయితే ఇలా ఎందుకు చేస్తారు? రాత్రి పన్నెండు గంటలకు బ్రిడ్జ్ పై వాహనాలు ఎందుకు నిషేధించబడ్డాయి? అయితే సీక్రెట్ ఏంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ రోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start your today's episode. మన భారతదేశంలో ఉన్న మెట్రో నగరాల్లో కోల్కతా కూడా ఒకటి. ఇది సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన నగరం, చాలా పురాతనమైన నగరం కూడా. అందుకే ఎన్నో చారిత్రక కట్టడాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక్కొక్క భవనానికి ఒక్కొక్క కథ ఉంటుంది. అవును, మనకి ఇండిపెండెన్స్ రాకముందు కూడా ఆంగ్లేయులకు ఇదే ఫేవరెట్ ప్లేస్ కూడా. అయితే మనం కోల్కతాలో అద్భుతమైన కట్టడాల గురించి చెప్పాలంటే మనం ముందుగా హౌరా బ్రిడ్జ్ గురించి చెప్పాలి. అయితే దీని గురించి నిజం చెప్పాలంటే ఈ బ్రిడ్జిని చూడగానే ఇంజనీర్ల యొక్క సృజనాత్మకత అనేది మన కంటికి కళ్ళొచ్చినట్టు కనిపిస్తుంది. ఎంతో అందంగా, ఎంతో ఆకర్షణీయంగా ఈ బ్రిడ్జ్ ఉంటుంది. అయితే దీన్ని హుగ్లీ నదిపై ఆంగ్లేయులు నిర్మించారు. ఈ బ్రిడ్జ్ రావడం వల్ల ప్రతిరోజు లక్ష వాహనాలు, లక్షన్నర పాదచారికులు ఈ నదిని దాటగలుగుతున్నారు. అందుకే దీన్ని ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే కాంటిలివర్ వంతెన అనేసి దీన్ని పిలుస్తున్నారు. కానీ కోట్లాది మంది ప్రజలు ఉపయోగించే ఈ బ్రిడ్జిని రాత్రి పన్నెండు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎందుకు మూసేస్తున్నారు? అయితే ఇలా ఎందుకు చేస్తారన్న దాని గురించే ఈ రోజు మన టాపిక్. మనకి ఇండిపెండెన్స్ రాకముందు మన దేశ రాజధాని కోల్కతాగా ఉండేది. అయితే ఆ సమయంలో వ్యాపార లావాదేవీల కోసం ఆంగ్లేయులు కోల్కతాకు ఎక్కువగా వస్తూ ఉండేవారు. అంతేకాకుండా బ్రిటన్ నుంచి ఇండియాకు సముద్ర మార్గం ద్వారా వచ్చేందుకు ఈ నగరాన్ని వాళ్ళు పోర్టుగా ఉపయోగించేవాళ్ళు. కానీ ఈ నగరం చేరుకోవాలంటే వారికి హుగ్లీ నది దాటడం చాలా కష్టంగా ఉండేది. పైగా ఎక్కువ ఖర్చు, ఎక్కువ ఇంధనం కూడా అయ్యేది. దీంతో ఆ నదిపై ఒక బ్రిడ్జిని నియమించాలని వారు అనుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిడ్జ్ కట్టేందుకు బెంగాల్ సర్కార్తో బ్రిటిష్ ప్రభుత్వం మాట్లాడింది. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో సర్ బ్రాడ్ ప్రోచెసి తన ఆధ్వర్యంలో వంతెనని నిర్మించాడు. అయితే ఆ బ్రిడ్జికి సంబంధించిన భాగాలన్నింటినీ ఇంగ్లాండ్లో తయారు చేశారు. అక్కడ తయారయ్యాక కోల్కతాకు వచ్చేవి. అయితే మొదట ఈ వంతెన కడుతున్నప్పుడు ఒక తుఫాన్ రావడం వల్ల పూర్తిగా ధ్వంసమైంది. ఆ తర్వాత దీన్ని మళ్ళీ పూర్తి చేశారు. మొత్తానికి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో అక్టోబర్ పదిహేనున ప్రజల కోసం ఈ వంతెనని తెరిచారు. దీని నిర్మాణానికి మొత్తంగా ఇరవై రెండు లక్షలు ఖర్చు అయింది. అప్పట్లో ఈ వంతెన పదిహేను వందల ఇరవై ఎనిమిది అడుగులు పొడవు, అరవై రెండు అడుగులు వెడల్పు ఉండేది. ఇరువైపులా ఏడు అడుగులు వెడల్పు కాలిబాటలు ఉండేవి. ప్రారంభంలో దీన్ని స్టీమ్లు, ఇతర సముద్ర వాహనాలు వెళ్లేందుకు వీలుగా ఈ వంతెనను కాలానుగుణంగా బిగించేవారు. కానీ కొంతకాలానికి పగటిపూట నౌకలు వెళ్లకుండా నిషేధం కూడా తీసుకొచ్చారు. దీంతో అవి రాత్రిపూట వెళ్ళేవి. అంతేకాకుండా ఆ బ్రిడ్జ్ పై ఉండే లైటింగ్ కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్ గా ఉండేది. డైనమైట్ తో నడిచే ఎలక్ట్రిక్ స్ట్రీట్ లైట్స్ ఇక్కడ మనకి కనిపిస్తాయి. దీంతో ఆ తర్వాత పంతొమ్మిది వందలలో ఆ నగరంలో వ్యాపార లావాదేవీలు అనేవి మరింతగా పెరిగాయి. దీంతో ఆ వంతెనపై ట్రాఫిక్ అనేది మరింత పెరిగింది. అది చూసి పంతొమ్మిది వందల ఐదులో బ్రిటిషర్లు ఈ వంతెనను మరింత వెడల్పు చేశారు. అందువల్ల పంతొమ్మిది వందల ఇరవైలో మరోసారి ఈ వంతెనని కట్టవలసి వచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో మొదటి ప్రపంచ యుద్ధం జరగడంతో ఆ వంతెనపై రాకపోకలు అనేవి నిలిచిపోయాయి. ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. దీంతో ఖచ్చితంగా కొత్త వంతెనను కట్టవలసి వచ్చింది. అయితే ఇందులో దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల టన్నుల స్టీల్ను ఉపయోగించవలసి వచ్చింది. అయితే ఇందులో కేవలం మూడు వేల టన్నులు మాత్రమే బ్రిటిషర్లు ఇక్కడికి తీసుకొచ్చారు. మిగిలింది అప్పట్లో భారత ప్రభుత్వం నిర్మాణంపై ఒత్తిడి తేవడం, అలాగే స్వదేశీ కంపెనీని ఆ ఉత్పత్తి అందించాలని చెప్పడంతో టాటా కంపెనీ ఇరవై మూడు వేల ఐదు వందల టన్నుల స్టీల్ని ఆ వంతెన కోసం ఉత్పత్తి చేసింది. ఇంత పగడబందీగా ఈ వంతెనని ఎందుకు నిర్మించారంటే పైన బండ్లు, కార్లు, బస్సులు వంటి వాహనాలతో పాటు కింద బోట్లు, ఓడలు వెళ్లేంత వీలుగా దీన్ని నిర్మించారు. నిజంగా ఈ వంతెన నిర్మించిన ఇంజనీర్లు చాలా తెలివైన వారు. ఇంత పొడవైన వంతెనకు ఎక్కడా కూడా ఒక పిల్లర్ కూడా మనకి కనిపించదు. చెప్పాలంటే దాని అవసరం లేకుండా ఇంజనీర్లు ఈ వంతెనను ఎంతో పొడవుగా బలంగా నిర్మించారు. అయితే దీని గురించి మీకు ఒక ప్రత్యేకమైన విషయం చెప్తా. అది ఏమిటంటే దీనిలోని మెట్లు కానీ బోట్లు కానీ ఎక్కడా లేవు. అవును, దీని మొత్తం నిర్మాణం రివోల్ట్ చేయడం ద్వారా ఏర్పడింది. అయితే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కొన్నేళ్ల పాటు సమయం పట్టింది. మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా బ్రేక్ వేస్తే రెండవ ప్రపంచ యుద్ధం అంటే దీన్ని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం తర్వాత దీన్ని పూర్తిగా నిర్మించారు. అయితే మొత్తానికి పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రారంభమైంది. అయితే అప్పట్లో యుద్ధ పరిస్థితుల కారణంగా జపాన్ చాలాసార్లు ఈ వంతెన కూల్చివేయడానికి ప్రయత్నించింది. అందుకే దీన్ని అప్పటికే అధికారికంగా ప్రారంభం చేసినట్లు ఎక్కడ తెలియపరచలేదు. అయితే ఈ వంతెన పేరు మొదట హౌరా బ్రిడ్జ్. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో దీని పేరును రవీంద్రనాథ్ ఠాగూర్కి గుర్తుగా రవీంద్ర సేతుగా మార్చారు. అయితే ఇదంతా బాగానే ఉంది. మరి పగటిపూట కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఈ బ్రిడ్జిని ఎందుకు మూసేస్తున్నారు? దీని గురించి చెప్పాలంటే బ్రిడ్జికి ఎక్కడా కూడా పిల్లర్స్ లేవు. అలాగే అది సమాంతరంగా ఉంటుంది. దీంతో పాటు ఇరవై ఐదు టన్నులు మాత్రమే రోజుకి అది మోయగలుగుతుంది. అందుకే దీన్ని రోజులో రెండు సార్లు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రాత్రి పన్నెండు గంటలకి ఈ బ్రిడ్జిని మూసేస్తారు. ఇంకా చెప్పాలంటే ఆ టైంలో బ్రిడ్జి కింద వెళ్ళే నౌకలను కూడా ఆఫ్ చేస్తారు. మొత్తంగా చెప్పాలంటే ఈ బ్రిడ్జి కేవలం రెండు స్తంభాలపై మాత్రమే కనెక్ట్ అయి ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది స్తంభాలను కూడా పాడు చేసేవాళ్ళు. ఒక్క అలాగే గుట్కా తినేవాళ్ళు ఆ స్తంభంపై ఉమ్మడంతో అవి పాడవడం మొదలయ్యాయి. దీంతో అవి తుప్పు పట్టేవి. అయితే రెండు వేల సంవత్సరంలో ఒక షిప్ హౌరా బ్రిడ్జి కింద నుంచి వెళ్ళేటప్పుడు అది బ్రిడ్జికి తగిలింది. దీంతో బ్రిడ్జికి కొంత డ్యామేజ్ అయ్యింది. అయితే అప్పుడు దీనికోసం పల్చటి స్టీల్ ను ఉపయోగించారు. దీనివల్ల ముందు వాడిన స్టీల్ కు అప్పుడు వాడిన స్టీల్ కు డిఫరెన్స్ వచ్చింది. కరెక్ట్ గా చెప్పాలంటే పాత స్టీల్ కు పాడయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు పక్షులు కూడా ఆ స్టీల్ పై రెట్టలు వేయడంతో అది మరింత ఎక్కువగా పాడవడం ఉంది. అందువల్ల ప్రతి ఏడాది కొన్ని లక్షల రూపాయలతో ఆ బ్రిడ్జిని శుభ్రం చేస్తూ ఉంటారు. అయితే ఈ కాంట్రాక్ట్ సఫాయి కంపెనీ తీసుకుంది. అయితే ఈ బ్రిడ్జికి రంగులు వేయాలంటే దాదాపుగా ఇరవై ఆరు వేల ఐదు వందల లీటర్ల పెయింట్ అవసరం అవుతుంది. అంటే దాదాపుగా దీనికోసం అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇది ఎంతవరకు స్ట్రాంగ్, ఎంతవరకు సేఫ్ గా ఉంటుందో ఎవ్వరు కూడా చెప్పలేరు. కానీ ఉంటుంది. దీనిపై ఇప్పటికే లక్షలాది మంది తిరుగుతూ ఉన్నారు, ఇంకా తిరుగుతూనే ఉంటారు కూడా. కాదంటే రోజులో ఇలా రెండు సార్లు మాత్రం ఈ బ్రిడ్జిని మూసివేయడంతో ఈ బ్రిడ్జ్ కొంచెమైనా గట్టిగా ఉంటుందనేసి మనం అనుకోవాలి. మీరు ఎప్పుడైనా హౌరా బ్రిడ్జిని చూసేటప్పుడు అది చాలా అందంగా, క్రియేటివ్గా కనిపిస్తుంది. కానీ దాని వెనక మాత్రం ఎంత కథ దాగి ఉందో ఇప్పుడు మీరు చూసారు కదా. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.